Welcome to V triple nine news.
Jagan హయాంలో ఇళ్ల నిర్మాణంలో భారీ కుంభకోణం జరిగిందని టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి విమర్శించారు. ఒక్క ఇల్లు కూడా పూర్తి కాలేదని ఎద్దేవా చేశారు. అదనపు ధరలతో ఐరన్ కొనుగోలు చేశారని వివరించారు. మూడు వేల రెండు వందల కోట్ల మెటీరియల్ కొనుగోలు ఖర్చు చేసినట్లు పేర్కొన్నారు.
థర్డ్ ఆప్షన్ గిరిజనులు గిరిజనులు పేద గిరిజనులు, ఎస్సీలు అసలు కట్టుకోలేని వాళ్ళకి థర్డ్ ఆప్షన్లో కట్టించి కాంట్రాక్టర్ల చేత వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. మూడు ఆప్షన్. థర్డ్ ఆప్షన్ కింద రాష్ట్రంలో భారీ కుంభకోణం జరిగింది. మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల యాభై నాలుగు ఇళ్ళు ఆప్షన్ త్రీలో గుర్తించారు. దీనికి కండిషన్ ఏంటంటే ఐదు లక్షల పైన, అంటే సపోజ్ మూడిళ్ళు కట్టాలంటే ఒక అగ్రిమెంట్ చేయాలా, హౌసింగ్ కార్పొరేషన్కి ఈఎండి పే చేయాలా, సిస్టమ్ ప్రకారం కాంట్రాక్టర్స్ చేయాలా. అటువంటి ఏమి చేయకుండా గుంప గుర్తుగా ఎగ్జాంపుల్ ఒక్క జేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్, ఆయన బోయిళ్ల జనార్దన్ రెడ్డి అని ఆయన సంస్థకి పదమూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల విలువైన పదమూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల విలువైన డెబ్బై మూడు వేల రెండు వందల యాభై ఐదు ఇళ్ళు బాధ్యతలు ఇచ్చారు వితౌట్ ఎనీ అగ్రిమెంట్. అట్లే రాక్ క్రీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక ఎక్స్ఎమ్మెల్యేకి సంబంధించి and logistics private limited, Rockcrete infrastructures and logistics private limited సంస్థకి, ఒక మాజీ ఎమ్మెల్యే సంస్థకి, వైసీపీ మాజీ ఎమ్మెల్యే సంస్థకి తొమ్మిది వందల ఏడు కోట్ల రూపాయల విలువైన యాభై వేల మూడు వందల పంతొమ్మిది ఇళ్లు నిర్మాణం ఇచ్చారు. వీళ్ళిద్దరికి రెండు సంస్థలకి ఇప్పటికీ పన్నెండు వందల కోట్ల రూపాయలు పే చేశారు. ఈ రెండు సంస్థలకు కలిసి రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల వాల్యూ వర్క్స్ ఇచ్చారు. అంటే జేఎన్ఆర్కి వచ్చి పదమూడు వందల పద్దెనిమిది, రాక్రీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వచ్చి తొమ్మిది వందల ఏడు కోట్లు, రెండు కలిపి రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల పనులు అప్పగించారు. దాంట్లో ఇప్పటికి పన్నెండు వందల కోట్లు పే చేసేసారు. అవి ఇల్లు పూర్తిగాలే, స్లాబ్ వేసి ఉంటే కిటికీలు తలుపులు ఫ్లోరింగ్ చేయలే, అసలు బేస్మెంట్ లెవెల్లో ఆపేసేసేసారు. బేస్మెంట్లోనే భారీగా డబ్బులు మిగిలిన వాళ్ళకి.
అవి ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన బోయిళ్ళ జనార్దన్ రెడ్డికి ముప్పై డెబ్బై మూడు వేలల్లో ముప్పై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఇళ్ళు పూర్తి చేశారన్నాడు. ఆ ఇల్లు పోయి చూడండి, తలుపులు కిటికీలు కూడా బిగించలే. బోయిళ్ళ జనార్దన్ రెడ్డి కంపెనీకి ఆరు వందల అరవై అంటే నాలుగు కంపెనీల పేర్లు పెట్టాడు ఆయన. ఆరు వందల అరవై ఆరు కోట్లు నగదు రూపంలో చెల్లించారు, నూట పది కోట్ల రూపాయలు సిమెంట్ రూపంలో చెల్లించారు, నూట యాభై రెండు కోట్లు స్టీల్ రూపంలో చెల్లించారు, పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు ఇసుక రూపంలో చెల్లించారు. మొత్తం కలిసి తొమ్మిది వందల యాభై ఒక్క కోట్లు. రాక్రీట్ కన్స్ట్రక్షన్స్ యాభై వేల మూడు వందల తొంభై ఇళ్ళు వాళ్ళు చేపట్టారు. వీటిలో అరకొర ఓన్లీ రెండు వేల పదకొండు ఇళ్ళు పూర్తయినట్టు చూపించారు. అసలు కొన్ని ఇళ్ళు మొదలు పెట్టలే, కానీ వాళ్ళకి పే చేసిన అమౌంట్ నేను మీకు చెప్పడం జరిగింది. ఈ స్టీల్ కొనుగోలులో భారీగా జరిగింది, అవి కూడా నేను మీకు తెలియజేస్తాను. ఎంత మార్కెట్లో ఎంత ఉంది, దాదాపు ఏడెనిమిది వేల రూపాయలు ఎక్స్ట్రా పెట్టి కొన్నారు. ఇక్కడ ఏంటంటే ఆప్షన్ త్రీలో త్రీలో వాటిల్లో M S door frames, windows, door shutters, electrical వస్తువులు, toilet pans, P V C overhead tanks, Warli arts అంటే ఆ స్టిక్కర్, జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్ వేసేదానికి అన్ని కలిపి మూడు వందల రెండు కోట్లు ఖర్చు పెట్టినట్టు, ఆ మెటీరియల్ కొనుగోలు చేసినట్టు ఇచ్చారు.
ఏం కాదులే.
పద్దెనిమిది రకాల వస్తువులు లబ్ధిదారుల పేరుతో బుక్ చేయించి వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ సంతకాలు కూడా వీళ్ళే పెట్టేసేసి చేశారు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ పైన వర్లీ ఆర్ట్ స్టిక్కర్స్ ఒక్కొక్క స్టిక్కర్ ఆరు వందల ముప్పై రూపాయలు అయితే దాన్ని పదకొండు వందలకు కొనుగోలు చేసినట్టు ఈ స్టిక్కరు ఆ ఇంటికి వేయాలంట. ఎక్కడన్నా వేసినట్టు చెప్పండి. వేయలేదు, కొనింది ఆరు వందల అరవై, చూపించింది పదకొండు వందలు. ఇది ఇటువంటి భారీ మోసాలు. మీకొకటి, ఇవన్నీ పేమెంట్ షెడ్యూల్లో కూడా ఇష్టానుసారం చేశారు. పేమెంట్ షెడ్యూల్ బేస్మెంట్ అంతకుముందు ఇచ్చిన జీవో ఏదైనా జీవో ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది.
అది చూపిస్తా. ఫస్ట్ రెండు వేల ఇరవై ఒకటి.